బ్రెజిల్ పర్యటనలో ఉన్న భారత ప్రధాని నరేంద్ర మోదీకి రాజధాని బ్రసిలియాలో అపూర్వ స్వాగతం లభించింది. భారతీయ సంస్కృతి, బ్రెజిల్ సాంప్రదాయాల మేళవింపుతో సాగిన ఓ ప్రత్యేక ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. శివతాండవ స్తోత్రం, బ్రెజిల్కు చెందిన సాంబారేగే సంగీతం, అమెజాన్ గీతాలు ఒకే వేదికపై ప్రదర్శితమవడం ఈ కార్యక్రమానికే ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ అద్భుతమైన ఘట్టం తమకు దక్కిన ఆశీర్వాదమని పద్మశ్రీ అవార్డు గ్రహీత, బ్రెజిల్లో ప్రముఖ వేదాంత గురువు జోనాస్ మాసెట్టి అభివర్ణించారు. భారతదేశానికి కృతజ్ఞతలు తెలిపేందుకు ఇదొక గొప్ప అవకాశం. వేదాంత జ్ఞానం మా జీవితాలను, మా సమాజాన్ని సమూలంగా మారుస్తోందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ప్రధాని శక్తి, కరుణ తమను ఎంతగానో ఆకట్టుకున్నాయని ఓ యోగా టీచర్ కెన్లిన్ తన అనుభవాన్ని పంచుకున్నారు. ఈ ప్రత్యేక కార్యక్రమం భారతీయ సమాజానికి ఒక అందమైన కానుక అని ఐసీసీఆర్ డైరెక్టర్ జ్యోతి కిరణ్ శుక్లా అన్నారు. వేద మంత్రాలకు, అమెజాన్ గీతాలకు మధ్య ఉన్న సారూప్యతలపై మా వివేకానంద కేంద్రంలో పరిశోధన చేస్తున్నామని ఆమె వివరించారు. దాదాపు పదేళ్లుగా వేదాంతం అభ్యసిస్తున్నానని, తమ గురువు సమక్షంలో ప్రధాని ముందు మంత్రాలు పఠించడం గౌరవంగా భావిస్తున్నామని ఓ కళాకారుడు పేర్కొన్నారు. ఈ అపురూప స్వాగతంపై ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా స్పందించారు. భారత ప్రవాసులు తమ మూలాలతో ఎంతో బలంగా అనుబంధం కలిగి ఉన్నారు. ఈ చిరస్మరణీయ స్వాగతం మరోసారి నిరూపించిందని పోస్ట్ చేశారు. పదిహేడవ బ్రిక్స్ సదస్సును ముగించుకొని రియో డి జెనీరో నుంచి బ్రసిలియా చేరుకున్న మోదీకి బ్రెజిల్ రక్షణ మంత్రి జోస్ ముసియో మాంటెరో ఫిల్హో విమానాశ్రయంలో స్వాగతం పలికారు. తన పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ బ్రెజిల్ అధ్యక్షుడు లూయిస్ ఇనాసియో లులా డా సిల్వాతో సమావేశమై ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలపై చర్చించనున్నారు.